ఈరోజు జరుగుతున్నటువంటి ఈ సంఘానికి చేసినటువంటి విశ్వబ్రాహ్మణులు అందరూ కలిసికట్టుగా రావడం జరిగింది. దానికి సంబంధించి ఇవాళ అన్ని రేట్లు పెరిగినాయి కనుక ఈ అన్ని ప్లాస్టిక్ వస్తువులు, పీవీసీ మన ఈ దర్వాలు, అబోర్డు అన్ని రెడీమేడ్ వచ్చినాయి కనుక మనకు సంబంధించి వర్క్ చేసిన దానికి ఫలితం లేకుండా పోతుంది. దానికి సంబంధించి కూళ్ళు రేట్లు పెరగాలని మేము అందరం ధర్నా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇవాళ అందరం కలిసి ఇలా అందరం కూర్చొని మాట్లాడడం జరుగుతుంది. ఒక 3-4 రోజులు, 4 రోజులు మాత్రం ఈ విధంగా కొనసాగించుకుంటూ మేము ముందుకు పోవాలని ఆలోచిస్తున్నాం.
స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచినప్పటికీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు పైబడినప్పటికీ కూడా మా విశ్వబ్రాహ్మణ జాతికి తీరని అన్యాయం జరుగుతూనే ఉన్నది. ఈ గత ప్రభుత్వ పాలకులు మా విశ్వకర్మ జాతిని ఏనాడైనా సరిగా గుర్తించక మా కులం ఎప్పుడూ వెనుకబాటుగానే ఉన్నది. ఇవాళ జనాభా నిష్పత్తిగా మా కులాలకు రావాల్సినటువంటి నిధులు, నియామకాలు ఇవి కూడా మాకు సకాలంలో అందలేక మా జీవితాలు దుర్భరమైపోతున్న సందర్భంలో మేము ఆకలి మంటలతోని, ఆకలి కేకలతోని అలమటిస్తున్నటువంటి తరుణం ఇది. కాబట్టి ప్రభుత్వాలు మమ్మల్ని ఈ జనాభా నిష్పత్తిగా మమ్మల్ని వర్గీకరించి మాకు రావాల్సినటువంటి నిధులు, నియామకాలు కంపల్సరీగా మాకు అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగే మా విశ్వబ్రాహ్మణులందరూ ఈ కార్పొరేట్ వ్యవస్థ ఎప్పుడైతే ఈ మనకు ప్రపంచీకరణ ప్రారంభమైందో అప్పటి నుంచి మా పనులు లేక మా బతుకులు ఆగమైన సందర్భంలో మా విశ్వబ్రాహ్మణులు పల్లెలు విడిచి పట్టణాలకు పనుల కోసం వెళ్ళినా కూడా అక్కడ కూడా ఈ కొత్తగా వచ్చినటువంటి డబ్ల్యూపీసీ, యూపీసీ అనేటువంటి వస్తువుల వచ్చి ప్రాపంచీకరణ చెంది ఇవాళ మా చేతి వృత్తులు మాకు ఇవాళ కనుమరుగైపోతున్న సందర్భంలో మా ముడి సరుకుల రేట్లు పెరగడం కావచ్చు, మా కూలీల రేట్లు పెరగడం కావచ్చు, ఇంకా ఇతర అనేక నిత్యావసర సరుకుల పెరుగుదల కారణంగా మాకు మా సరైనటువంటి ధరలు లేక మా విశ్వబ్రాహ్మణులు ఎప్పుడు విశ్వబ్రాహ్మణులు ఆవేదన గురవుతున్న సందర్భంలో ఇవాళ తేదీ 10/2/2025 నుండి 13/2/2025 గురువారం వరకు 4 రోజులు విశ్వబ్రాహ్మణులందరూ కలిసి మా సంఘం ఏకగ్రీవ తీర్మానం మేరకు అందరూ కలిసి కట్టుగా ఇవాళ సంఘ భవనంలో సమావేశమైనాము. ఇట్టి సమావేశంలో మా యొక్క పనికి మేము వేతనం నిర్ణయించుకునే సందర్భంలో ఈ చర్చలు జరుపుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఈ మాకు ఏవైతే ఈ చర్చలు జరిగి మాకు ఈ మీ ధరలు కనుక నిర్ణయించుకున్న తర్వాత మా ధరల పట్టికను రిలీజ్ చేస్తాము. అప్పటి వరకు కూడా గృహ యజమానులు కానీ మరి వినియోగదారులు కానీ మాకు సహకరించి వారి మద్దతు తెలపాలని మేము కోరుచున్నాము. అలాగే ఈ 4 రోజులు మా విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఇంకా వివిధ పల్లెటూరులో ఉన్నటువంటి వ్యక్తులు, మా కార్పెంటర్ సోదరులందరూ కూడా సంఘ భవనానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాము. జై విశ్వకర్మ.
ఈ విశ్వబ్రాహ్మణ కులానికి సంబంధించిన మా విశ్వబ్రాహ్మణ సోదరులందరం ఏకగ్రీవ తీర్మానం చేసుకొని మాకు ఈ ప్రతి కైకిలి చేసుకునే మన కూలికి కూడా 1000 రూపాయలు, సుతారి పని చేసినా ఏ పని చేసినా కూడా 1000 రూపాయలు వస్తుంది. కనుక మేము వడ్రంగి పని చేస్తే కనీసానికి ఒక 500 రూపాయలు కూడా మాకు గిట్టుబాటు అవుతలేదు. ఎందుకంటే ఇప్పుడు అన్ని ప్లాస్టిక్ కుర్చీలు, అన్ని ప్రతి ఒక్కటి ఆధునిక ఈ పరికరాలు ఏర్పడి మా పొట్టలు కొట్టి మేము హైదరాబాద్కు వలస వెళ్ళినా కూడా అక్కడ కూడా అదే దుర్భర పరిస్థితులలో ఉన్నాం. కనుక మాకు ఈ ఏ ప్రభుత్వం మాకు సహకరించలే, ఇటు టీఆర్ఎస్ కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఈ నిధులు నియామకాలు అనే దాని మీద మేము తెలంగాణ ఉద్యమం చేసి ఈ అందరం సకల జన సమ్మెలో మేము పెద్ద భాషలు పట్టుకొని ఊళ్ళు పట్టుకొని ఆ రాష్ట్ర సాధనలో మేము పాల్గొన్నాం. కనుక మా ఈ కుల వృత్తులపై ప్రతి ఒక్కరికి సబ్సిడీ ఇచ్చారు. మా కులానికి, మా వడ్రంగి కులానికి, మా కమ్మరి కులానికి ఎవరు వాళ్ళు సబ్సిడీ ఇవ్వలేదు. కనుక ప్రభుత్వాలు కానీ ఈ యజమానులు కూడా మాకు సహకరించి ఈ 10వ తారీఖు నుంచి 13వ తారీఖు దాకా మేము ఈ సమ్మె చేస్తున్నాం. కనుక మాకు సహకరించగలరని ఈ వినియోగదారులు మరియు ఈ పట్టణ ప్రజలు అందరూ సహకరించాలని మేము మనస్ఫూర్తిగా.